తల్లి కడుపులో శుక్రకణం వచ్చి ఫలదీకరణం, అండంతో ఫలదీకరణం చెందిన తర్వాత బిడ్డ ఫామ్ అవుతుంటది. అప్పటికి అన్నీ వాళ్ళకి పరసంబంధమైన ఆలోచనలు మాత్రమే. ఏమంటే నవ్వైనా ఏడుపైనా ఏదో ఒక సంఘటన జరిగితే గాని నవ్వు గాని ఏడుపు గాని రాదు కదా. ఆ లేదండి నవ్వేస్తాడంటే ఆడు పిచ్చోడని అర్థం. లేదండి నవ్వేస్తుంటాడంటే అదేంటిది, ఎందుకు నవ్వుతాడు? పిచ్చోడైతే నవ్వుతాడు. మంచోడైతే ఏదో సంఘటన చూశాడు నవ్వాడు. పుట్టిన బిడ్డలు ఏమి చూసి నవ్వుతున్నారు, ఏమి విని నవ్వుతున్నారు, ఏమి విని కదులుతున్నారు, ఏమి విని కదులుతున్నారు అంటే గర్భములో నుంచి భూమి జాగ్రత్తగా వినాలి. ఇక్కడ వైద్య శాస్త్రానికి తెలియదండి ఇది, ఆ మాట ముందే చెప్తున్నాను, ఇది వైద్య శాస్త్రానికి తెలియదు. ఏది ఎక్కడ నుంచి వచ్చాడు? తండ్రి గర్భం, పరలోకమందున్న తండ్రి గర్భములో నుంచి వచ్చాడు. జీవమును అనుగ్రహించి అన్నాడు. ఎప్పుడు? తండ్రి గర్భములో. తండ్రి జీవమై ఉన్నాడు. జీవమై ఉన్న తండ్రి గర్భములో ఉన్నవాళ్ళం మనమంతా. ఆ తండ్రి గర్భంలో నువ్వు ఎలా ఉన్నావో, ఏమి చూసావో, ఏం ఆనందించావో ఆ మధుర స్మృతులు పరలోకమందున్న తండ్రి గర్భములో నీ ఉన్నప్పుడు అక్కడ జరిగిన ఎన్నో సందర్భాలు, సంగతులు నీకు తెలుసు. ఎప్పటి వరకు? తల్లి గర్భములోనికి వచ్చిన తరువాత. ఆ తర్వాత గర్భంలో నుంచి బయటకు వస్తాడా? ఎందుకు నవ్వుతున్నాడు? ఎవరైనా ఆలోచించారా? లేకపోతే యాక్ట్ చేస్తున్నాడా? నవ్వాలని ఏమైనా నటిస్తున్నాడా? నటించడండి. పిల్లలు నటించరు. నాలాంటి ముసలోళ్ళు ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ పిల్లలు నటించరు. పసిబిడ్డలు ఏం తెలియదు వాళ్ళకి ఎందుకు నవ్వుతున్నారు. ఇందాక జాన్స్ పాటలో చూసాం, అందరూ నవ్వే పిల్లల్ని. ఎక్కడో మధుర స్మృతులు. ఏమని వచ్చింది మరి అని, మరియ గర్భంలో ఉన్నది తండ్రి జ్యేష్ఠ కుమారుడైన యేసని, ఈయన ముందు ఈయనకు ముందు తను వెళ్ళాలని, అతని మార్గాన్ని సరళం చెయ్యాలని, ఇవన్నీ కడుపులో ఉన్న బాప్తిస్మిచ్చి యోహాను ఎలా తెలుసుకున్నాడు?
బ్రతికి ఉన్నావు
ఎలా తెలుసుకున్నాడంటే మనలాగా పుట్టి బయటకు వచ్చి అన్ని మర్చిపోయేవాడుగా కాకుండా గర్భంలో ఉన్నాడు కనుక.
నిన్ను నిలబెట్టెను.
అంటే బిడ్డలు గర్భంలో ఉన్నంత కాలం పరలోక సందర్భాలన్నీ వాళ్ళ మెదడులో భద్రం చేయబడతాయి.
దేవుడు కాపాడెను ఎందుకు?
అర్థమైందా? మీ అందరికీ తెలుసు, కానీ మర్చిపోయారు మీరు. దేవుని పిల్లలారా, ఎలా తెలిసింది? తెలుసు, అంతా తెలుసు. బాప్తిస్మమిచ్చే యోహానికి అంతా తెలుసు. అప్పుడేం చేశాడట? గంతులు వేశాడు. గంతులు వేస్తే ఎలాగుంటుందండి? తల్లి కడుపు కదులుతుంటది, తల్లి కడుపు కదులుతుంటది. ఈ ఫోటో చూడండి, ఆ మీద సెల్ ఉంది చూడండి, కడుపు మీద సెల్. ఆ సెల్లలో దేవుని మాటలు పాటలు ఉన్నాయి. అది వింటున్నాడు లోపల ఉన్న బిడ్డ. కడుపు ఎలా కదులుతుందో అబ్జర్వ్ చేయాలి మీరు.
తల్లి తండ్రి పోలికలున్నాయని చూపించాడు మనకు. ఉన్నవానిలో అన్నీ ఉన్నాయి తెలుసా? ఉన్నవాడని దేవునికే పేరుంది తెలుసా? కోట్ల మంది దూతలున్నా, ఎంత సేవ చేస్తున్నా నమ్మలేదని దిగులు చెందాడు తెలుసా? పాపమెంత చేస్తున్నా, నువ్వు దూరమైపోతున్నా, యేసును నమ్మితే రక్షిస్తానన్నాడు తెలుసా? తల్లి అయినా తండ్రి అయినా దేవుడే మనకు. తల్లి తండ్రి పోలికలున్నాయని చూపించా.
నిజమంటారా లేకపోతే ఇదే టెక్నిక్ చేసాం అనుకున్నారా?
దేవుడు
మీరు గర్భవతులుగా ఉన్నప్పుడు
దేవుడు
కడుపు మీద ఈ పాటలు పెట్టండి, ప్రసంగాలు పెట్టండి. కానీ అక్కడ కానీ మీరు బూతులు తిట్టుకున్నారు అనుకోండి, ఆడు లోపల వింటాడు, ఆడు పరమబూతులు మాట్లాడతాడు బయటకు వచ్చి.